మధ్యలో ప్రవచనాలు చెప్పను అని చెప్పి మీరు కంటతడి ఎందుకు పెట్టుకున్నారు? యాక్చువల్లీ నేను అది నాకు ఎక్కడా దొరకలేదు, ఆన్సర్ దొరకలేదు.
అది కారణం ఇదే నేను చెప్పాను కదా, యోగ వాసిష్టం ప్రభావం, ముఖ్యంగా రమణ మహర్షి యొక్క ప్రభావం చాలా పడింది నా మీద, ఇప్పటికీ ఉంది అలాగా.
హ్మ్. హ్మ్.
ఇవి ఎంత చేసినా ఏం చేసినా లోకానికి మనం ఏదో నామమాత్రంగా చేయగలిగింది చేయాలి తప్పితే దీనివల్ల ఏదో అయిపోతుందని అనుకోవద్దు.
హ్మ్.
లోకాన్ని సంస్కరించడం కంటే ముందు నిన్ను నువ్వు సంస్కరించుకోవడమే ముఖ్యం, ఆత్మజ్ఞానం పొందడమే అన్నిటికంటే ముఖ్యం అనే రమణ మహర్షి మాట నన్ను బాగా ఏడాది పాటు నలిపేసింది. అంటే ఆ చిత్తశుద్ధి నాకు మొదటి నుంచి ఉంది. భగవంతుడి దేవుడు నేను చెప్పేది ఒకటి చేసేది ఒకటి నేను చేయలేనది.
అవును.
ఎవరి కోసమో ఏదో చెప్పడం, అలాగే చెప్తూ పోతే నచ్చదండి జనాలకు, నచ్చకపోయినా సరే నిజమే చెప్పాలి, ఒకడికి నచ్చినా మంచిది. ఎందుకు దాస్తున్నాం మనం? ఇంత గొప్ప సాహిత్యం ఉంది మనకి, దీన్ని దాస్తున్నాం.
హ్మ్.
మన సాహిత్యంలో ఈ గుడ్డి నమ్మకాలు లేవమ్మా, అంత చైతన్యం, అది అపూర్వమైన జ్ఞానం అని చదువుతున్నప్పుడు ఆ చిత్తశుద్ధి ఎలా ఆలోచింపజేసిందంటే, ఆత్మజ్ఞానం ముఖ్యం, ఆత్మజ్ఞానం ముఖ్యం, నిన్ను నువ్వు తెలుసుకోవడం ముఖ్యం అన్నప్పుడు నేను నేనెవరు అని తెలుసుకునే ప్రయత్నం నేను ఇంట్లో కూర్చుని చేయాలి. కానీ ఇంకా ఏదో అవధానాలు, ఉపన్యాసాలు, ప్రవచనాలు అని వెళ్ళిపోతూ ఉంటే నెలలో ఇరవై రోజులు పైన ఆ క్షోభ, ఆ ఇబ్బంది అంతా ఆవిడ పడింది. నిజానికి నెలకి ఇరవై రోజులు ఇంట్లో ఉండకపోవడం అంటే భారీ పరిస్థితి ఏంటండి.
అవును.
పైగా ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, ఎక్కడో పిహెచ్డి ఒకడు, ఉద్యోగం ఒకడు, వాళ్ళు వేరే ఉంటున్నారు.
అవును.
ఓ పదేళ్ళుగా సుమారు మా పిల్లలు మాకు దూరంగానే ఉన్నారు. మరి ఇంట్లో ఈవిడ ఒక్కతి వాళ్ళ అమ్మగారు ఉన్నారు కూడా సరే, ఇప్పుడు ఆవిడ కూడా లేదు.
హ్మ్.
ఆవిడ మళ్ళీ కొంచెం పెద్ద వయసు, ఆవిడ ఎనభై మూడు ఏళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అందుకని కొడుకు దగ్గర ఉండడం మంచిదని అంటే పంపించాం మనం.
తనకు స- తనకు అక్కడ ఉండాలని ఉంది, వాళ్ళ అబ్బాయి దగ్గర ఉండ.
వాళ్ళ ఇప్పుడు ఇప్పుడు మనం అడుగుతాం కానీ మనం అడుగుతాం కానీ హక్కు అక్కడే కదమ్మా, హక్కు అక్కడే కదా. ఆవిడ పంపించాం. కానీ మాకు మనసు అంతా అలాగే, రోజు మాట్లాడకపోతే తోచదు, మాట్లాడాలి సహజంగా.
హ్మ్. హ్మ్.
మరి తల్లితో ఇంకా అంతకంటే కాలక్షేపం ఏమిటి? అది నాకు ఆ చింతనలో ఉన్నప్పుడు ఒక ఏడాది బట్టి సుమారుగా మన రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఇరవై ఆరుని ప్రకటించాను నేను, కన్నీళ్ళు పెట్టుకుని ప్రకటించాను.
హ్మ్.
ఆ ప్రకటనకు ఒక ఏడాది బట్టి నలుగుతోంది చాలా నా మనసు, ఇదేమిటి ఇదేమిటి వెడుతున్నాం బాగానే. నేను చూసిన చోట కొన్ని చోట్ల కార్యకర్తల్లోనే రకరకాల భ్రమలు, మాయలు, ఏదో రాజకీయం పెట్టుకుని మన పిలవడం, లేకపోతే ఎవరి మీదో పోటీకి మన పిలవడం. వారిని పిలిచామండి, వారు రానన్నారండి మీరు రండి అంటే, వారు రానంటే నేను రావాలా? అది అంటే దానికి నేను ఏదో కదిలిపోతాను వాళ్ళ ఉద్దేశం.
అదే.
నాకు అసలు అలాంటి మాట మాట్లాడితే మరీ చికాకు. ఆయన రానన్నారంటే ఒక అర్థం ఉంది కదండి, ఆయన రాయించడం నేను ఎందుకు రావాలి, నేను రాను.
అవును.
ఈ పోటీలు పెట్టేస్తారండి సహజంగా. పైగా ఎలా తయారైందంటే భక్తి పెరగడం వల్ల మంచితో పాటు చెడు ఉంటుందని ఆర్భాటాలు బాగా పెరిగిపోయాయి. ప్రతి గుళ్ళో బ్రహ్మోత్సవాలే. బ్రహ్మదేవుడు అంత లోకమైపోయిన వాడు ఎవడు లేడు దేవతలు.
మొత్తం ప్రతి దేవుడి కాళ్ళ మీద తీసుకొచ్చి బ్రహ్మదేవుని బారేస్తున్నారు. ఆయన చేతి చాకిరీ. బ్రహ్మ సృష్టికర్తమైన సామాన్యుడా, చతుర్ముఖుడు. ఆయన పట్టుకొచ్చి అంతర్దేవతలకు చాకరీ చేయించినటువంటి బ్రహ్మోత్సవాలు ఏ గుళ్ళో పడితే ఆ గుళ్ళో బ్రహ్మోత్సవాలు ఏమిటండి? కేవలం వెంకటేశ్వర స్వామి గుళ్ళో, అమ్మవారి గుళ్ళో మాత్రమే బ్రహ్మోత్సవాలు జరగాలి. ఇంకెక్కడ శాస్త్రం ప్రకారం జరగడానికి వీలు. ప్రతి వాళ్ళకి బ్రహ్మోత్సవాలు ఏంటి? బ్రహ్మలోకుగా ఉన్నాడా? బ్రహ్మదేవుడు గుడి కట్టి వీళ్ళ చేత ఉత్సవాలు చేయించమనండి. శాస్త్రం తెలియదు, పురాణం తెలియదు. ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు అంటే వీళ్ళ దృష్టిలో మెగా ఈవెంట్,
<laughs> దానికి ఒక టికెట్ పెట్టేసి <chuckles> అవును.
మెగా ఈవెంట్ అంతే. ఇంకా ఓ పెద్ద హడావుడి చేసేయచ్చు. మామూలు ఉత్సవం అంటే ఎవడు బ్రహ్మోత్సవం అంటే అందరూ వస్తారు. దానికి మమ్మల్ని పిలవడం పదిహేను రోజులు. ఏంటి పదిహేను రోజులు చేదేస్తాం? పదిహేను రోజులు ఒక చోట ఉండి ప్రవచనం చెప్తే నష్టం ఏమిటో తెలుసా నాకు?
అవును.
ప్రజలకు లాభం పక్కనట్టండి, ఆ ఊరు కంపంతా నాకు అంటుకుంటుందండి. పది రోజులు అక్కడ ఉన్నామంటే నాకు నియమం, నేను పదేళ్ళుగా పాటిస్తున్న నియమం, మూడు రోజులు మించి నేను స్వర్గలోకంలో కూడా ఉన్నాను. దేవేంద్రుడు నన్ను పైకి తీసుకెళ్ళి అవధానం చేయమంటే మూడో రోజు కిందకి పంపాల్సింది. మూడు రోజులు మించి ఉండను, ఎందుకంటే వెళ్ళిన రోజు వెళ్ళిన హడావుడు, వచ్చే రోజు వచ్చే హడావుడు, మధ్యలో ఒక్కరోజే జిడ్డు అంటుకునే అవకాశం లేదు.
అవును.
లేకపోతే మనం ఉన్న వసతిలోకి మొత్తం ఊళ్ళో వాళ్ళందరూ అన్ని కులాల వాళ్ళు వచ్చేసి ఈ రాజకీయాలన్నీ మనకి మప్పేస్తారు ఇక్కడ. వారి మీద వీరు, వీరి మీద వారు చెప్పేసి ఇవన్నీ మన బుర్రకు పట్టేస్తాయి.
అవును.
నేను పెట్టుకోను. ఆ నిర్ణయంతో ఉండి ఒక్కసారి నాకు సంచలనంలో ఏడాది పాటు నలుగుతోంది. అది ఆకస్మిక నిర్ణయం కాదు.
అదేనండి.
నిజానికి ఆవిడకి తెలుసు, ఏడాది పాటు నేను ప్రిపేర్ చేస్తున్నాను ఇట్లా. అంటే మానేస్తే డబ్బు ఉండదు, వచ్చే ఆదాయం ఆగిపోతుంది కదా, తొంభై శాతం తగ్గిపోతుంది, పేరు ఉండదు, బయట టీవీలో రోజు కనపడడం, పాతవే వేస్తారు.
అవును.
ఇవన్నీ తట్టుకోవాలి మానసికంగా.
హ్మ్. అవును.
అయ్యో కనపడటం లేదు అని మళ్ళీ అనుకోవడం, ఎవరో రెండు సార్లు ఎక్కడో కనపడి ఈ మధ్య మీరు కనపడలేదు ఏంటంటే మళ్ళీ కనపడే ప్రయత్నం చేయడం, ఈ పిచ్చొద్ది.
<laughs>
కానీ అలాంటివి లేవు ఈయన దగ్గర.
వాడు అట్టే అంటాడు
ఏంటంటే తను ఎవరో గుర్తించాలి, తనతో మాట్లాడాలి, తన కోసం పొగడాలి
అది లేదు.
అసలు ఇవ్వనన్నారు ఇంటర్వ్యూ.
ఆశించరు. తనేంటో తనకు బాగా తెలుసు.
నేను ఆరు నెలలుగా అడుగుతున్నాను ఆయన. ఇంటర్వ్యూ తెలుసా మీకు? ఆ వద్దమ్మా చాలా చెప్పేశాను, ఇప్పటికి చాలా అయిపోయింది, వద్దమ్మా ఇవ్వనన్నారు. మీరు దుర్మార్గులండి నిజంగాను.
అది ఆ దుర్మార్గుడు అన్న మాటకే ఈ మాట ఎందుకని ఇచ్చాను.
వాళ్ళకి ఇచ్చారు, వీళ్ళకి ఇచ్చారు, మాకెవరేమండి అని చెప్పని ఆయనతో ఫైట్ చేశాను.
అది ఆ ఆలోచన మనసులో ఉన్నప్పుడు అండి మనం మనం తట్టుకోవాలి. మన మనసులో మనం తట్టుకునే నిర్ణయం తీసుకోవాలి, కానీ వేరే కారణంగా మార్చుకోకూడదు. మనం మళ్ళీ ఎవరో నలుగురు కనపడదు. ఇప్పుడు పాపం చూడు, సినిమా వాళ్ళు పడుతూ ఉంటారు ఈ ఇబ్బంది. ఒక హీరో ఉంటాడు, కొత్తగా ఒక అతను హీరో అవుతాడు,
కానీ మానసికంగా సిద్ధం అవ్వాలి ఎప్పుడు కూడా.
సిద్ధం అవ్వాలి.
సిద్ధం అవ్వాలి.
మనం వెనక తెర వెనక్కి వెళ్ళడానికి కూడా ఇష్టపడాలి.
ఎగ్జాక్ట్లీ.
ఒక హీరో ఉంటాడండి, అదే అది
ఎంతసేపు మనమే ఎందుకు ఉండాలి?
అవును.
ఈ భావం అలవాటైతే అసలు అత్త కోడళ్ళకు కూడా ఏమీ రాదు.
పైగా ఇప్పుడు పరు అజయ్ బాగా చెప్పు, యా అది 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 పద్ధతి.
యాహ్! <laughs>
ఈ భావం అర్థమైతే అత్తా కోడలు కూడా సుఖంగా ఉంటారు.
అవును.
ఇప్పుడు అమ్మాయి వచ్చింది, ఏదో ఓ పదేళ్ళు కాపు చేసుకుంటూ చేసుకుని అనే భావన అత్తగారికి ఉండాలి. మనం పెద్ద ఆవిడ కదా, ఆవిడ సంప్రదించి చేసుకుంటే బాగుంటుందని ఈవిడకు ఉండాలి, ఉండాలి కదా.
బాగుంటుందని ఆ అమ్మాయికి ఉండాలి.
అవును.
సంప్రదిస్తే మంచిదే కదమ్మా.
అవును కదా!
ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే,
ఫోన్లు విలువిస్తే అతను సంతోషిస్తాడు కదా మధ్యలో.
ముఖ్యంగా మేము పెద్దవాళ్ళని ఇంట్లో పెట్టుకు చూసుకోవడం వల్ల మేము పొందిన గొప్ప ప్రయోజనం ఏంటో తెలుసా?
హ్మ్.
భౌతికంగా ప్రయోజనం చెబుతున్నా, కక్కుర్తి పని కూడా చెబుతున్నా, మాకు వైద్యం ఖర్చు తగ్గింది.
<laughs>
ఏం వచ్చినా మా అత్తగారు మా అమ్మగారు ఏం దీనికంత కంగారే, మా అమ్మ అయితే అసలు గొప్ప వైద్యం, దాన్ని చిట్కా వైద్యం,
హ్మ్.
హ్మ్.
వెన్నపూస రాస్తే పోతుందిరా, జీలకర్ర తింటే పోతుందిరా నీ మొహం, మంత్రం పైగా ఏదైనా ఉంది
హ్మ్. మంత్రం వేసేవారు. మంత్రం వేసేవారు. అత్తయ్య గారు చేయి నొప్పి పెట్టిందంటే చాలు, దావే మంత్రం వేస్తాను దా అమ్మాయి ఇలా రా అనేవారు.
రద్దమ్మా ఎవరు వారు ఇరుకువారు అని ఏదో చెప్పేది మంత్రం తెలుగులో.
<laughs> ఆ!
హ్మ్.
అదే చెప్తే పోయేది ఖచ్చితంగా వాడు అనేది ఏమిటి మంత్రం వేస్తే పోయింది బాబు, వీడు మంత్రాలు కూడా వచ్చా అనేవాడిని.
అంతే.
హ్మ్.
అలాంటివన్నీ ధైర్యం కల్పిస్తారండి పెద్దవాళ్ళ వల్ల. అన్ని ఉపయోగాలు ఉన్నాయి, భౌతిక ఉపయోగాలు చెప్తున్నా.
ఆ!
నైతికంగా మన ధర్మం అంతకంటే మించి గొప్ప గుండె ధైర్యం అమ్మ, గుండె ధైర్యం.
ఆ!
ఆవిడకి గుండె నొప్పి వచ్చిన తర్వాత కూడా మా అమ్మగారు తొంభై మూడు రెండు వేల పన్నెండు అంటే ఏడు పన్నెండు పంతొమ్మిది ఏళ్ళు బతికింది.
హ్మ్.
గుండె నొప్పి ఓసారి వచ్చాక మా అమ్మగారు పంతొమ్మిది ఏళ్ళు బతికింది ఆవిడ.
హ్మ్.
కాబట్టి తట్టుకుందమ్మా, మనకు వస్తే తట్టుకోలేము ఆ గుండె నొప్పిని. అంత అంత ప్రయోజనం ఉంది.
నాలుగింటికి లేచి స్నానం చేయవలసిందే.
హ్మ్.
దేవుడికి దీపం పెట్టేయవలసిందే. ఆ రాత్రే అన్నీ కూడా అక్కడ దగ్గర పెట్టుకుని కూర్చునే పడుకునేవారు.
ఆవిడ అంత ధైర్యం ఉంది. అది అంత ప్రేమ అనుభవించిన వాళ్ళం మేము ఒకసారి, కాబట్టి మాకు తట్టుకోకపోవడం అనేది ఏం లేదు, అన్నీ తట్టుకోవడం అనేది నేర్చుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఒక ఏడాది పాటు నేను తయారు చేశాను ఇంట్లో. సరిపడి డబ్బు ఉంది మనకి, ఏదో పొలం ఉంది, ఇల్లు ఉన్నాయి, పర్వాలేదు, మనం ఉంటున్న ఇల్లు ఉంది, అద్దెకి ఇంకోటి ఇచ్చాం వస్తుంది, ఈ డబ్బు ఇంత ఉంది పర్వాలేదు కదా, మనకేం ఇబ్బంది, ఎందుకంటే ఇవన్నీ అంటున్నారు, ఇప్పటికే ఎక్కువ అన్న, అదే ఇప్పటికే ఎక్కువ అనే మాట కోసమే
<laughs>
అని ఇలా నెమ్మదిగా తయారు చేసుకుంటూ వచ్చి ఆ రోజు సాయంత్రం కోటి దీపాల వేదిక మీద ప్రకటించే రోజు పొద్దున్న చెప్పాను వీళ్ళకి. మా అబ్బాయి కూడా ఇంట్లో ఉన్నాడు ఆ వేళ. అబ్బాయి నేను ఇలా ప్రకటించదలుచుకున్నాను, ఇక ఇప్పుడు మాట ఇచ్చినవి చేస్తాను, అవి ఒక రెండు మూడు నెలలు మన మార్చి వరకు ఉన్నాయి, ఇచ్చినవి ఉన్నాయి, నాలుగైదు నెలలు ముందే బుక్ అవుతున్నాయి కదా.
అవును.
పైగా ఈ బుకింగ్స్ కూడా ఏమయ్యాయంటే మీరు ఆశ్చర్యపోతారు, రెండు వేల ఇరవై మార్చిది మొన్న అడిగారమ్మా నన్ను.
ఓహోహో! <chuckles>
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది జూలైలో ఉన్నాము, మనం రెండు వేల ఇరవై మార్చి ఇప్పుడు రాసుకోండి సార్ మీరు దొరకరు.
ఇరవై.
ఇక ఈ లెక్క నేను మొత్తం ఇక అరవై ఏళ్ళు బుక్ అయిపోతాను ఇంక ఇంకో పదేళ్ళ పాటు.
<chuckles>
అందుకని ఎక్కడో అక్కడ దీనికి చుక్క పెట్టకపోతే ఇది పాశమైపోయేలా ఉంది మనకిది. ఒకనాటికి సభ లేకపోతే మనం ఖాళీగా ఉండలేమేమో. ఇంకా సాయంత్రం వేసే కొంతమంది సాహిత్యవేత్తల్లో ఉందా ఇబ్బంది, ఎవరు పిలవకపోతే మనం మర్చిపోయారండి, మనం ఎందుకు గుర్తుంటామండి అని రకరకాల వ్యాఖ్యానాలు.
అవును. అవును.
అలా మాట్లాడమంటే నువ్వు సాహిత్యవేత్త కాదు అసలు, ఈ సాహిత్యం నీకేం పట్టలేదన్నమాట, ఒంటరిగా ఉండలేకపోతున్నామండి.
అది.
అందుకే కవి అన్నవాడు తత్వవేత్త కావాలమ్మా. దేవుణ్ణి నమ్మకుండా తత్వం తెలియకుండా కవులు సుఖంగా ఉండలేరు.
కరెక్ట్.
రకరకాల భౌతిక వాంఛ భౌతిక సిద్ధాంతాలతో కవులు రాసే వాళ్ళకి నాకంటే చిన్నవాళ్ళుగా భావించి నేను చేసే విజ్ఞప్తి సలహా ఒకటే, దేవుణ్ణి నమ్మకుండా తత్వం తెలియకుండా కవులు సుఖంగా ఉండలేరు. కవి ఖచ్చితంగా ఫిలాసఫర్ కావాలి, దేవుణ్ణి నమ్మాలి ఖచ్చితంగా, అప్పుడే వాడి మనసులో శాంతి ఉంటుంది. ఆ నిర్ణయం నేను అనుకుని అప్పుడు వీళ్ళ అనుమతి తీసుకుని అప్పుడు ఈవిడ చెప్పిన సలహా, మానేస్తారంటే మొత్తం మాన మానేస్తాను, మరి మాట ఇచ్చినవి ఏమవుతాయి, వాళ్ళు బాధపడతారు కదా, ఇప్పటికిప్పుడు మానేస్తానంటే టీవీ ఛానల్తో కూడా ఇబ్బందే కదా, ఈ చేసినవి మానేయండి, చేసినవి చేసి అంటే సరే బా ఇది బాగానే ఉంది, ధర్మం కూడా ఇది, కార్యకర్తలు ఏర్పాటు చేసుకో.
ఆ!
అందుకని నేను చాలా ఖచ్చితంగా ఒప్పుకున్న కార్యక్రమం చేస్తాను, ఇక తర్వాత చెయ్యను.
హ్మ్.
ఏప్రిల్ పద్నాలుగు నేను భీమవరంలో ఒప్పుకున్నాను ఒక రాజుగారి దగ్గర, అది చివరి ప్రవచనం ఇంచుమించు ప్రకటించిన తర్వాత. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఆ నవంబర్ ఇరవై ఆరు తర్వాత ఇంకెక్కడికో వెళ్ళాలి కదా, ఒప్పుకున్నవి చేయాలి కదా.
ఆ! ఆ!
కలిసి ఎడుతూ ఉంటే నన్ను వదిలిపెట్టి ఆవిడ్ని, ఆవిడ్ని వదిలిపెట్టి నన్ను కాళ్ళ మీద పడి కన్నీళ్లతో ప్రార్థిస్తుంటే ఏం చేయమంటారు? మూడు నెలలు నిజానికి నేను మహాసహస్రావధానం చేసి ఏడు వందల యాభై పద్యాలు ఏకధాటిగా అప్పగించిన ఇరవై ఒక్క రోజుల్లో లేని ఒత్తిడి ఈ మూడు నెలలు అనుభవించాను నేను. ఇది ప్రేమపూర్వకమైన ఒత్తిడి, పోనీ ఎవరు డిమాండ్ కాదు, అయ్యా మీ ఇష్టం మీ దయ, కానీ జరుగుతున్నవి చూడండి.
అవునండి. అవును.
ముఖ్యంగా నన్ను కదిలించిన ఒకటి రెండు మాటలు ఏమిటంటే, ఒక లాయర్ ఒక ఆవిడ హైదరాబాద్లో నాతో మాట్లాడుతూ, నేను ఒక మాట చెబుతానండి, తర్వాత మీ ఇష్టం మీరు నిర్ణయించు. ఏమిటమ్మా అన్న, ఒక రోజుకి హైదరాబాద్లో ముప్పై విడాకులు అవుతున్నాయండి, రోజుకు ముప్పై.
హ్మ్.
నా దృష్టికి వచ్చినవి నేను చెబుతున్నాను, ఏడాదికి ఎన్నో మీరు ఆలోచించండి. మీరు ఈ వివాహం, దాంపత్యం, అనుబంధం ఇవన్నీ కలిపి చెబుతున్నారు మీరు, లేకపోతే ఇంకొకళ్ళు అయితే మేము అడగమండి ఈ విషయాన్ని, కేవలం పురాణాలు చెప్పేవాళ్ళు మేము అడగమండి, ఇంకోళ్ళు ఎవరో చెప్తారు, సమస్య కాదు.
అవును. అవును. అవును.
కానీ మీరు సామాజిక విషయాలు కలిపి చెబుతున్నారు, మీరు దంపతులు ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, చదువులు ఏమిటి, ఇలా చెప్పేవాళ్ళు ఎవరు లేరండి, మీరు మానేస్తానంటున్నారు.
అవును. అవును.
ఇది పరిస్థితి.
అవును.
ఇంత తీవ్ర పరిస్థితిలో మీరు మానేయడం అంత గొప్ప నిర్ణయమా? మీరు ఆలోచించుకోండి, మీకు నేను చెప్పదగిన దాని కాదు. ఆ మాట నన్ను రెండు మూడు రాత్రులు నిద్ర లేకుండా చేశాను. అంటే ఏ నిర్ణయమైనా తొంభై శాతం మందిని సంతోషపెట్టి పది శాతం మందిని బాధ పెట్టినా పర్వాలా, నా నా నిర్ణయం తొంభై తొమ్మిది శాతం మందిని బాధ పెట్టింది.
పర్వాలేదు. అంతే కదండీ మరి. నిజమే.
నిజమేనండి, మీరు మంచి పని చేస్తున్నారన్న వాళ్ళు ఒకరిద్దరు కూడా ఎవరన్నా మహాయోగులు ఇప్పటికే గోచిగుడ్డ పెట్టుకున్న వాళ్ళు రా మా దగ్గర కూర్చో అన్న వాళ్ళు ఉన్నారు ఉన్నారేమో, కానీ మిగిలినందరూ ఏమిటండి మీరు మానేయడం ఏమిటి? చివరికి నాకు చదువు చెప్పిన గురువులు, నేను గురుతుల్యులుగా భావిస్తున్న వాళ్ళు నాకు ఫోన్ చేసి, ఏమిటయ్యా ఏమిటది అస్తమానం మమ్మల్ని గురువు గురువు అంటావు, మానేస్తా అన్నావంట, గురువుకి చెప్పొద్దా అంటే నాకు కన్నీళ్ళు వచ్చాయి.
హ్మ్.
నిజమే మాస్టర్, తప్పు చేశాను అంటే అలా కాదు, తగ్గించుకో, మానద్దు, తగ్గించుకో, నీకు శ్రమగా ఉంటే తగ్గించుకో, ఆసక్తి లేకపోయినా తగ్గించుకో, నాకు శ్రమ కాదు నిజానికి, ఆసక్తి లేదు, తగ్గించుకో, అందుకని మానద్దు.
ఆ! అవును.
ఇది విని నేను చివరికి మూడు నెలల పాటు ఈ ఒత్తిడి వెళ్ళిన చోటల్లా ఎదుర్కొని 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 మనం ఏదో పొరపాటు చేసాం, ఇది ఇది పునరాలోచించాల్సింది, ఏదో బండపట్టు పట్టాల్సిన నిర్ణయం కాదు ఇది, దీనివల్ల ఎవరికీ ఉపయోగం లేదు.
ఆ!
అందుకని మనం తగ్గించుకుంటే ఆ సమయంలో మనం జపం చేసుకోవచ్చు. ఇంట్లో మనం అనుకున్న ఏకాంతం మౌనం సాధనకి నా దయ నా అదృష్టం వల్ల ఆవిడ ఎప్పుడూ అభ్యంతరం చెప్పలేదు.
ఆ!
పైగా సంతోషించి ఎప్పుడు ఏం చేస్తే అదే మనల్ని కాపాడుతుందని అంటుంది ఆవిడ. అసలు అన్న అందరూ ఎలా ఉంటే ఎంత బాగుండండి అంటుంది ఎప్పుడైనా సరే. దాంట్లో ఆవిడకేం ఇబ్బంది రాలేదు, ఎందుకంటే ఆవిడ పనులు ఆవిడ చేసుకుంటుంది ఆ సమయంలో.
ఆ! ఆ!
నేనేం దూరమైపోలేదు కదా, మనిషి అక్కడే ఉన్నాను కదా.
ఆ!
అది పైగా ఆ మనశ్శాంతి అంతేకాదు, ఈ మధ్య ఇంకోటి అంటుంది, ఓ మాట చెప్పాలి.
<laughs> ఆ!
పొద్దున్నే ఎలాగా లేచి ఇలా కనపడగానే ఏం గ్లో అంటుంది బ్రహ్మాండంగా. మరి ఎందుకు అంటుందో తెలియదు కానీ అంటుంది ఏం గ్లో. స్నానం చేయకుండానే ఇలా ఉంది పరిస్థితి, స్నానం చేస్తే ఎలా ఉంటుంది, మిమ్మల్ని బయటకు వదిలిపెట్టడం తప్పే అంటుంది.
నేను ఒక్కోసారి ఏంటి ఏమన్నా వేళాకోళమా ఏంటి నా వయసు ఏమిటి నువ్వు మాట్లాడు, ఆ వయసు అయితే ఏమిటండి, ఏం అసలు కాంతి. నేను ఖచ్చితంగా చెబుతున్నానమ్మా, బడాయి కోసం కాదు.
లేదండి. అవును.
రోజుకి గంట సేపైనా మౌనంగా ధ్యానం చేసిన మనిషికి ఆ గ్లో వచ్చేస్తుంది.
హ్మ్.
బ్రహ్మ తేజస్సు అంటారు దాన్ని, వస్తుంది.
అదే అండి.
అది ప్రశాంతత, పరిపక్వత, ఆ అనవసరపు విషయాలు మానేయడం, అనవసరపు పనులు మానేయడం, మౌనంలోకి వెళ్ళిపోవడం వచ్చేస్తుంది క్రమంగా. మనం బండగానైనా మొండిగానైనా రోజుకు ఒక అరగంట నాకు ఈ ప్రపంచంతో సంబంధం లేదని గదిలో కూర్చుని చిడతేసేసి టీవీ లేకుండా, ఫోన్ లేకుండా, పుస్తకం లేకుండా కూర్చోవాలంతే. పిచ్చి ఆలోచన వచ్చినా మంచిది, కూర్చో. ఆ అరగంట వరకు లేవద్దు, సెల్ ఫోన్ అలారం పెట్టేయడం. అలారం వచ్చే వరకు నేను కళ్ళు తెరవను. నమశివాయ నమశివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః, ఏదో ఒక మంత్రం నేను చేసే పని చెబుతున్నాను. ఆ మంత్రం మీదే దృష్టి, ఆ జపం మీదే దృష్టి. ఆ దృష్టి పెట్టి చేస్తే ఎంత ప్రయోజనం ఉంటుంది.
హ్మ్.
నిసర్గదత్త మహారాజు అని ఒక ఆయన చెప్తాడు. ఆయన బీడీ బాబా అంటారు, బొంబాయిలో ఉంటాడు ఆయన.
ఆ! అవునండి.
బీడీ బాబా ఎందుకు బీడి కొట్లో ఉండేవాడు ఆయన.
అవును. ఓహో! ఓకే. ఓకే.
ఆయన వాళ్ళ అన్నగారు అబ్బాయి ఇంట్లో ఉండేవాడు. ఆ
ఆ!
అన్నగారు అబ్బాయికి బీడీ కొట్టుండేదనమాట.
అబ్బాయికి బీ బీడీ కొట్టు అందులో కూర్చొని బీడీలు అమ్మేవాడు.
అందులో కూర్చునేవాడు కొంతసేపు.
ఆ!
అతనికి రిలాక్స్ ఇవ్వడానికి ఈయన కూర్చుంటూ
ఎందుకంటే ఆయనకి పెళ్ళి ఏది పిల్లలు లేరు. గురువుగారు ఏదో మంత్రోపదేశం చేశారు, అలా ఉండిపోయాడు ఆయన. ఇంకా ఆ అన్నగారు అబ్బాయి అతను చూస్తున్నాడు. ఆయన ఏమనుకున్నాడు, నన్ను వీడు చూస్తున్నాడు, నాకింత అన్నం పెడుతున్నాడు, నేను వాడి బాధ్యతలు కొన్ని నేను చేయాలి కదా అని చెప్పి ఆయన ఏం చేసేవారు, ఆయన ఆ అబ్బాయి పని మీద వెళ్ళినప్పుడు ఆ బీడి కొట్లో కూర్చుని బీడీలు అమ్మేవారు. అందుకని బీడీ బాబా అని పేరెట్టారు.
ఓహో!
బీడీల కోసం వచ్చిన వాడికి ఆయన ఉపనిషత్ వేదాంతం చెప్పాడమ్మా. అక్కడ బీడీలు కలిస్తే నిజంగా అదృష్టవంతులని చెప్పాలి.
<laughs>
ఆయన్ని కలవడానికి లండన్ నుంచి అక్కడి నుంచి డైరెక్ట్గా బొంబాయి వచ్చి ఆ వీధి వెతుక్కుంటూ వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం తెలుసుకోవాలనుకున్నారో అవన్నీ తెలుసుకుని
హ్మ్.
ఆయన
మళ్ళీ ఇంక ఇండియాలో ఏమీ చూడడం కాదు, అన్నీ తెలుసుకుని అప్పుడు మళ్ళీ విమానం ఎక్కి లండన్లో లండన్ వెళ్ళిపోయేవారట.
వెళ్ళిపోవడమే, వెళ్ళిపోయేవాడు. ఆ రోజుల్లో ఇదంతా చెప్పేది మేము అరవై అరవై ఏళ్ళ అరవై ఏళ్ళ క్రితం, కనీసం డెబ్బై ఏళ్ళ క్రితం.
ఓహ్!
ఇదంతా నీలంరాజు లక్ష్మీప్రసాద్ గారని ఆయన అనువాదం చేస్తారు పుస్తకాలు.
లక్ష్మణ్ ఆయన పుస్తకంలో రాశారు, అమృతధార ఖడ్గధార అని నీలంరాజు లక్ష్మీప్రసాద్ గారు రాశారు. అందులో ఈ నిసర్గదత్త మహారాజు గురించి చదివి జీవితం అంటే ఇది కదా అనిపించింది. నా నిర్ణయం వెనకాల ఉన్నది వీళ్ళు, జీవితం అంటే ఇది కదా.
హ్మ్. చాలా మందున్నారు.
ఎంత ఆ ఫారినర్స్ ఎంత లోతైన ప్రశ్నలు అడుగుతారో,
బొంబాయిలో చాలా విశేషమైన ప్రశ్నలు వాడికి.
ఆ!
ఒక ఇరుకు సందులో ఒక ఇరుకు సందులో
విశేషమైన ప్రశ్న
ఆ!
వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయికి ఉండే ఓ చిన్న ఇంట్లో ఓ మేడ మీద ఓ డాబా మీద ఓ గది ఉంది.
హ్మ్.
ఆ గదిలో ఉండేవాడు ఆయన.
హ్మ్.
సాయంత్రం ఐదింటికో ఎప్పుడోనో అక్కడ అక్కడే కూర్చుని ఆ గదిలో కూర్చుని మాట్లాడేవాడు ఆయన. ఆ గదిలో పట్టిన వాళ్ళు ఆ డాబా మీద పట్టిన వాళ్ళే ఉండేవారు. గోడల మీద కూర్చుని కిందకి వేలాడిపోతూ వినేవారు జనం.
ఆయన మాటలు.
మైకు లేదు, మాట్లాడేవారు.
హ్మ్.
విమానాల్లో వచ్చేవారు లండన్ నుంచి ఇతర దేశాల నుంచి. ఈ విని ఏదో పుణ్యాత్ముడు చూశాక పాపాత్ముడు చూడకూడదన్నట్టుగా ఇంకేమీ వినకుండా వెళ్ళిపోయేవారు.
అటువంటి మహానుభావుడు ఆయన అంటాడు, ఈ మంత్రోపదేశం చేసి అలాగే ఉండి బీడి కొట్లో ఉండేవాడు.
హ్మ్.
ఆ చివరిలో కూడా ఆయన ఏం ఆహారం వాళ్ళు ఏం పెడితే తిని అలాగే ఉన్నాడు. ఆయన చెబుతాడు, ఈ నామస్మరణ గొప్పదనాన్ని ప్రేక్షకులకు ఉపయోగపడుతుంది కాబట్టి చెబుతున్నాడు, అది సామాన్యమైనది కాదు.
అవును. అవును.
ఆయన ఒక ప్రశ్న అడిగాడు ఒక విదేశీ భక్తుడు, ఏమంటే మీరు నామస్మరణ కూడా మంచిదని చెబుతున్నారు, కానీ నామస్మరణ వల్ల అసలైన తత్వం అర్థమవుతుందా, భగవత్ తత్వం? నామం అంటే ఏదో ఒక దేవుడి పేరే కదా, నారాయణ అంటే ఓ రూపం, శివుడు అంటే ఓ రూపం ఉంది కదా, రూపాలు గుర్తొస్తాయి కదా, మరి దీని నుంచి మళ్ళీ నిర్గుణతత్వంలోకి వెళ్ళగలమా అంటే నిరభ్యంతరంగా వెళతావు, రామనామమైనా మంచిదే కృష్ణనామమైనా మంచిదే, వదలకుండా చేయాలి.
అవును. అవును. హ్మ్.
దానికి ఉదాహరణ ఏం చెప్పాడంటే ఆయన, వాళ్ళు ఇంకో ప్రశ్న అడిగాడు. ఒక విదేశీయుడు ఉంటాడండి, ఆయన ఇతర మతస్థుడో లేకపోతే నాస్తికుడో ఏదో అనుకుందాం, ఆయనకి హరే రామ హరే కృష్ణ అంటే ఏం తెలుస్తుందండి, రాముడు కృష్ణుడు ఎవరో ఆయనకి తెలియదు కదా, కేవలం హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ అంటే ఆయనకి మోక్షం వస్తుందంటే అన్నట్టు వస్తుంది అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
వస్తుందంటే సాయంత్రానికి వస్తుందని నేను చెప్పనయ్యా, కానీ ఆయన హరే రామ హరే కృష్ణ అనే నామానికి అర్థం తెలియకపోయినా ఏ ఉద్దేశంతో అంటున్నాడు, అది బ్రహ్మ పదార్థం అనే ఉద్దేశంతో అంటున్నాడు, ఉద్దేశం ప్రధానం, ఎక్స్ వై జెడ్ కూడా మంత్రమే అన్నాడు ఆయన.
హ్మ్.
ఎంత గొప్ప విషయం చెప్పాడు, ఎక్స్ వై జెడ్ కూడా మంత్రమే, అమ్మహ కం కహ అది కూడా మంత్రమే, కానీ అది బ్రహ్మ పదార్థం అనే దృష్టితో అనాలి, ఎక్స్ వై జెడ్ అనే దృష్టితో అనకూడదు.
అవును. అవును. అందుకే కదా సార్ మనం ఏ దృష్టితో చూస్తున్నామో దృష్టికోణం ఎంత ఇంపార్టెంట్ అనేది.
దృష్టి అంతే. అటువంటిప్పుడు మీరు ఏబిసిడీలు వరుసగా చదువుకోండి, అమ్మ అమ్మ ఆ ఈ ఊ చదువుకోండి, ఏం పర్వాలేదు, కానీ అవి అక్షరాలనే భావన కాకుండా అక్షరపర బ్రహ్మ అనే భావంతో ఉచ్చరించండి, అది మీకు మోక్షదాయకం అవుతుంది.
హ్మ్. అవును. అవును. అవును.
ఇలాంటి గొప్ప పుస్తకాలు చదివినప్పుడు నాకు కలిగిన అనుభూతితో నేను మరి నిర్ణయం తీసుకోక ఏం చేస్తాను, తీసుకున్నాక మళ్ళీ మార్చుకోవడానికి కూడా ఇవే ప్రేరణ.
అవును. అవును.
అంటే నాకు మా చివరికి నీలంరాజు గారి ఇంటికి వెళ్ళాం. ఈ సందర్భంలో నిజానికి ఆయన చెప్పుకోవాలి, మహానుభావుడు.
ఆ!
ఆయన ఇంటికి వెళ్ళాం, ఆయన తొంభై రెండేళ్ళు తలుచుకోవాలి, ప్రాతస్మరణీయుడు, మన కళ్ళ ముందు ఉన్నాడు, తొంభై రెండేళ్ళు, విజయనగర్ కాలనీలో ఉంటారు హైదరాబాద్,
ముందుగా తలవలసింది ఆయన్ని.
ఓహోహో!
వీలైతే ఎప్పుడైనా చూడండి. తొంభై రెండేళ్ళు, జగ్గయ్య కంఠం సరిపోదండి, కంచుకంఠం ఇప్పటికి.
ఆ!
తొంభై రెండేళ్ళు ఒంటరిగా ఉంటున్నాడు, భార్య ఎప్పుడో చనిపోయారు, పది పదిహేను ఏళ్ళు అయిందేమో కూడా, ఒక్కడే ఉంటున్నాడు, ఒక అసిస్టెంట్ ఆయనకి సహాయం అంతే.
ఓహ్!
కళ్ళు కన శుభ్రంగా కనపడతాయి, చెవులు శుభ్రంగా వినపడతాయి, కంచం కంఠం కంచు కంఠమే. ఇప్పటికి పుస్తకాలు రాస్తూనే ఉంటారు.
హ్మ్.
ఈ మధ్య ఒక పుస్తకం నాకు అంకితం ఇచ్చారు, నన్ను ముందు మాట రాయమని పంపించారు. ఆయన మాటలు నేను టీవీలో చెబుతూ ఉంటాను, నేను ఆ పుస్తకాలు చదివాను. ఈ నిర్ణయంలో సందిగ్ధావస్థలో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాను నేను.
ఓహో!
గురువులు అంటే వాళ్ళే కదా మరి.
అవునండి.
ఏమిటి ఇలా ప్రకటించారట అన్నారు ఆయన. ఆయన రోజు టీవీ చూస్తారు, నేను వింటాను.
అవును.
అవునండి అంటే మీ నిర్ణయం సరైందే, అది ఆ స్థితిలో ఉన్నవాళ్ళు అలాగే ఆలోచిస్తారు, కానీ ఈ లోకమంతా పిలుస్తుంది కదా చెప్పమని, ఈ మాటలు అక్కడ చెప్పొచ్చు కదా, మానేయడం ఎందుకు?
ఇప్పుడు మీరు కేటాయించుకోండి, మీ సమయం మీరు కేటాయించుకోండి, ఎక్కువ ఒప్పుకోకండి.
హ్మ్.
ఇదివరకు ఎన్ని చేసేవారని అడిగారు ఆయన.
హ్మ్.
నేను లెక్క చెప్పేశాను, ఇరవై రోజులు అంటే వద్దు అమ్మ మీకు కూడా కష్టమే కదా అంటే, ఆ ఇరవై రోజులు అయితే కష్టమేనండి, కానీ లోకమంతా అడుగుతున్నారని ఆవిడ చెప్పింది. మంచిది, మీరు ఏడెనిమిది రోజులు తగ్గించుకోండి, నాకు షూటింగ్లు ఎలాగో ఐదారు రోజులు నెలకు ఉంటాయి, ఏడు ఏడెనిమిది రోజులు ఉంటాయి, ఇంకొక ఐదారు పెట్టుకోండి, పదిహేను రోజులు దాటకుండా చూసుకోండి, మొత్తం మీద చేయండి, ఎందుకంటే లోకానికి ఉపయోగపడ.
హ్మ్. హ్మ్.
ఆయన కూడా ఏం చెప్పారంటే, మామూలుగా పూజలు పురస్కారాలు హోమాలు యజ్ఞాలు అందరూ చెబుతున్నారండి, దాని గురించి కాదు, చైతన్యం జ్ఞానం బోధిస్తున్నారు.
హ్మ్. ఆ!
ఎవరు నిసర్గదత్త పేరు మీరు తప్పితే ఎవరు చెప్పారు అన్నారు.
అవును. అవును.
అలాగే కృష్ణమూర్తి గారి తత్వం చెబుతున్నది ప్రవచనకర్తల్లో మీరు ఒక్కరేనండి. ఇలాంటి విశేషమైన తత్వాలు యోగ వాసిష్టం మాటి మాటికి రోజుకోసారి వస్తుంది నా నా నోట్లోంచి.
అవును.
అలా చెబుతున్నది మీరు ఒక్కరే, మీరు మానేస్తానంటారేమిటి? అంచేత నేను మరోలా అనుకోవద్దు, మిమ్మల్ని నేను నిర్బంధించట్లేదు, కానీ ఇలా ఆలోచించండి. మీ నిర్ణయానికి మీరు కట్టుబడితే నాకు సంతోషమే, ఒక యోగిగా నేను సంతోషిస్తాను, దాని గురించి కాదు.
హ్మ్.
కానీ అది లోకానికి ఉపయోగపడే విషయం కదా. అక్కడ మనం స్వతంత్రం తీసుకోవడం మంచిది కాదన్నాడు ఆయన. అబ్బో ఇది ఇది మనకు బాధ్యత ఒకటి ఉందన్నమాట అన్నారు. అప్పుడు సరిగ్గా ఆయన చెప్పింది లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి నా అనవాప్తం అవాప్తవ్యం వర్తయేవచ్చ కర్మని.
<laughs> హ్మ్.
కృష్ణుడు అంటాడు అర్జునుడు, నాకేమి కలిసి వచ్చేది ఏం లేదయ్యా, నాకు నేను పొందదగింది లేదు, పొందదగి పొందాలనుకుని పొందలేకపోయింది లేదు, కానీ లోకం కోసం నేను పనిచేస్తున్నాను లేదా, నీకు సారథ్యం కూడా ఒప్పుకున్నానా లేదా, అలాగే లోకం కోసమే మనం కొన్ని చెయ్యాలయ్యా, మానడానికి వీలు లేదు. మరీ కాళ్ళు చేతులు సహకరించకపోతే వేరే విషయం, అది చెయ్యాలి అన్న మాట ఆయన చెప్పి నాకు తెలుసున్నదైనా ఒకసారి ఆయన గుర్తు చేసి, మీరు చేయగలిగినంతే చేయండి, మీకు ఆసక్తి లేనివి మానేయండి, నిర్ద్వంద్వంగా చెప్పండి నేను చెయ్యనని. అందరికీ పెళ్ళిళ్ళు వ్యాఖ్యానాలు గృహప్రవేశాలు వెళ్ళకండి, ఉత్సవాలు వెళ్ళకండి, బ్రహ్మోత్సవాలు వెళ్ళకండి, వ్యాఖ్యానాలు వెళ్ళకండి. ఏది మంచి ప్రవచనమో, ఏది కార్యకర్త కూడా మంచివాడో, ఏది బాగా పది మందికి అందుతుందో అదే చేయండి. ముఖ్యంగా టీవీలో మానకండి, ఎందుకంటే అది అందరికీ పెడుతుంది కదా, లక్షల మంది చూస్తున్నారు, అది యూట్యూబ్లో పెడుతున్నారు, అది మానకండి.
హ్మ్. <chuckles> చూసేవాళ్ళు. అవునండి. అవును. అవును.
బయట ప్రోగ్రామ్స్ మీ ఇష్టం. అప్పుడు నాకు ఆ ఉపాయం నచ్చి నేను ఈ శ్రోతల బాధ పడలేక ఉగాది నాడు ప్రకటిస్తానని చెప్పాను.
<laughs> నా బాధ కూడా పడలేక.
ఉగాది నాడు ప్రకటిస్తానని చెప్పాను.
<laughs>
అక్కడికి నెల్లూరులో అయితే ఒక కమిటీ వేశానని చెప్పాను.
ఓహ్!
ప్రభుత్వం అనేది కమిటీలు వేస్తుంది కదా, ముగ్గురు సభ్యులతో ఒక కమిటీ వేస్తున్నానని ఫిబ్రవరిలో చెప్పాను. ఈవేళ బాధపడలేక మా మా నాన్నగారి తర్వాత నేను అంతగా గౌరవించే వ్యక్తి మా అన్నయ్య జీవీఎస్ అవధాన్ అని విజయవాడలో ఉంటాడు.
ఓహ్! ఓకే. ఓకే.
అతను ఒక మంచి యోగి లాంటి వాడు.
ఆ!
అతను నా నిర్ణయం అతను తీసుకుంటాడు, అతను చెప్పినట్టు వింటాను నేను. ఒకటి కష్ట సుఖాలు అతను తెలుసు, ఇటు తమ్ముడు అటు ప్రపంచం.
ఆ!
రెండు మా ఆవిడ, మా అమ్మ తర్వాత మా ఆవిడ ఆవిడ రెండు మా నేను పాటను నేరుగా వినకపోయినా అంత అదృష్టం నాకు లేకపోయినా నేను జీవితాంతం గురువుగా భావించే మనిషి ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు.
హ్మ్.
ఈ సెంట్రల్ యూనివర్సిటీలో చేసి పదవీ విరమణ చేసి మా అబ్బాయికి అదృష్టవంతుడు, ఆయన పాఠాలు ఐదేళ్ళు విన్నాడు. మా గురజాడ ఆయన దగ్గర చదువుకున్నాడు.
ఓహో!
నేను చదువుకున్న నా వయస్సు అది కాదు, కానీ మాకు స్నేహం అయినా నేను గురువుగా భావిస్తాను.
ఓకే. ఆ!
ఎప్పటికీ ఏ అనుమానం వచ్చినా ఆయన అడుగుతాను. ఎప్పుడు మేము ఇద్దరం సుమారుగా ఇంచుమించు నాలుగు రోజులకు ఒకసారి మాట్లాడుకుంటాం.
హ్మ్.
ఎప్పుడు ఆయన అభిమానంతో మాట్లాడతాను, నేను అనుమానంతో మాట్లాడతాను.
<laughs>
ఆ భాషా దోషం ఏదైనా అనుమానం వస్తే ఆయన అడిగింది ప్రమాణం, సంస్కృత వ్యాకరణం, తెలుగు వ్యాకరణం, మహాకవి మహాపండితులు ఆయన కూడా పెట్టాను.
ఆ! అవును. అవును.
పెట్టి రామబ్రహ్మం గారిని పెడుతున్నాను, ఈ ముగ్గురు ఏం నిర్ణయిస్తే చేస్తాను.
హ్మ్. హ్మ్. ఓహో!
తర్వాత ముగ్గురు ఇస్తే ఈవిడ ఇంట్లోనే ఉంది. మా అన్నయ్య రామబ్రహ్మం గారు కూడా నాకు ఫోన్ చేసి మాకు అప్పగించారుగా అంచేత తప్పించుకోవద్దు, తగ్గించుకోండి.
హ్మ్. <laughs> హ్మ్.
నేను అదే పాటిస్తున్నాను, అదే లోకానికి ఉపయోగపడుతుంది.
చాలా సంతోషం.
అంతే. అది నా సమయం నాకేం తగ్గలేదు, నేను చూసుకుంటున్నాను.
అవును. అవును.
అంచేత మీ ద్వారా ప్రేక్షకులు కూడా నేను విజ్ఞప్తి చేస్తాను, ఇక ఊరికే పెళ్ళిళ్ళకి వ్యాఖ్యానాలకి రండి, మా ఊళ్ళో దేవీ నవరాత్రులు అండి, మీరు ఆరు రోజులు మాట్లాడండి, లేదా ముత్యాలమ్మ జాతర, కంకాళమ్మ జాతర అన్నీ నాకు పెట్టకండి దయచేసి.
హ్మ్. హ్మ్.
ఇమేజ్ ఉన్నవాళ్ళు వెనకాల పడకండి.
హ్మ్.
ఇది నరసింహారావు గారు వచ్చి చెప్పవలసిన చైతన్యవంతమైన ప్రవచనం, ముఖ్యంగా యువతరానికి ఉపయోగపడుతుంది.
అవును.
ట్వంటీ టు ఫార్టీ ఉపయోగపడుతుంది. వాళ్ళను మేము ఎక్కువ రప్పిస్తాం అన్నవాళ్ళు కాలేజీల వాళ్ళైనా పర్వాలేదు, కార్యక్రమాల వాళ్ళైనా పర్వాలేదు. ట్వంటీ టు ఫార్టీ అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా పర్వాలేదు. ఎక్కువ మంది మా దగ్గర మా మా ఊళ్ళో యువతరం వస్తారండి, మేము తీసుకొస్తాం, మీరు రండి అంటే పర్వాలేదు, శ్రమ పడైనా పెడతాం.
హ్మ్.
అంతేగాని ఊరికే ఏదో ఎలా తయారైందంటే, మా ఇంట్లో ఏమండి మా అమ్మగారు పోయారు సంవత్సరకాలండి, మీరు వచ్చి నాలుగు మంచి మొక్కలు చెప్పండి. ఏటమ్మా మొక్కలు, ఐసు మొక్కలా? సంవత్సరకాలకు నేనెందుకమ్మా పని లేక? ఎవరుంటారు అక్కడ? వాళ్ళు పది మంది ఉంటారు, నాలుగు మంచి మొక్కలు చెప్పండి. ఏమిటది? మా అమ్మగారు సంతోషిస్తారు, పోయినావిడ పోయినావిడ సంతోషిస్తారు, నేను వెళ్ళి చెప్పాలట. ఈ ఈ ఖాతాలు పెట్టుకోదలుచుకోవాలి. ఇదివరకు ఏదో కొన్ని మొహమాటానికి కొన్ని వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి, అది కుదరదు, చెప్పేసేయడం మొహమాట. కొన్ని వేల మందికి ఉపయోగపడుతుంది, అన్ని కులాల వాళ్ళకి, ఎటువంటి భేదం ఉండద్దు. అసలు కుల సంఘం వాళ్ళు పిలిస్తే నాకు వెళ్ళబుద్ధి కాదు. కులం పేరు మీద సంఘం ఏమిటి, ఏది అవసరం? గడప లోపలే కులం, గడప దాటితే సమాజం. నేను ఇప్పుడు పదేళ్ళ పాటు చెబుతున్నాను అనమాట, గడప లోపల కులం, గడప దాటితే సమాజం. పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి, కులం ఆలోచిస్తాం, ఆచార సంప్రదాయాలు ఎక్కడికి పోతాం, ఎందుకు వదిలేసుకుంటాం?
అవును. అవును.
అటువంటి సందర్భాల్లో మన ఆచారం, ఇంట్లో శుభం అశుభం ఏం జరిగినా మన కులాచారం ప్రకారం మనం చేస్తాం, ఇంకోటి మనం ఎలా చేస్తాం? అంతవరకే కులం గడప లోపల. బయటికి వెళ్ళిన తర్వాత సమాజం అంతా ఒకటేనమ్మా, కులం ఏమిటి అసలు అర్థం లేనమాట.
అవును.
అందరినీ కలుపుకోవాలి మనం, ప్రవచనానికి అందరూ ఉండాలి. అంతేకాని కుల సంఘం పేరు మీద బ్యానర్ పెట్టడం, ఏదో గుడి కట్టడం, మమ్మల్ని రమ్మనడం, ఇంకో ఆ కులం వాళ్ళు తప్పితే ఎవరు రావట్లేదు అక్కడ చూస్తున్నాను నేను.
అవునండి. అలాగే ఉంటది.
ఇంకంతే ఇంకంతే అదో ముఠా అయిపోతుంది అక్కడ.
అవును.
కాస్త విశాలంగా ఆలోచించాలి వాళ్ళు కూడా. ఆ కులం బ్యానర్ వదిలేయకపోతే ఆధ్యాత్మిక ప్రవచనం అనవసరం.
అవును.
అది ముఖ్యంగా ఆ మార్పు జనంలో రావాలి, అది అందరికీ ఉపయోగపడేది.
అవును.
అలా ఉంటే చేద్దాం, అభ్యంతరం.
Press the bell icon for more updates.
Subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel. And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream. Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.